Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ పరిచయమే తొమ్మిదో భాగాన్ని వినీతం. ఇద్దరూ అలా ఒకరి చూపుల్లో ఇంకొకరు బందీ అయిపోయి కాలాన్ని పట్టించుకోరు. ఆ సమయంలో మాధవి గారు దాత్రి అంటూ పిలుస్తూ వస్తారు వాళ్ళ గది దగ్గరకు. ఆ పిలుపుకి ఇద్దరూ తేరుకుని చూపు మరల్చుతారు. దాత్రి వెంటనే లేచి బయటకొచ్చి ఏంటత్తమ్మా అంటుంది. మాధవి గారు దాత్రితో, ఈరోజు నువ్వు కూడా శౌర్య కార్లో హాస్పిటల్కి వెళ్ళు. హాస్పిటల్ నుంచి వచ్చేటప్పుడు కూడా శౌర్యాని నీ దగ్గరికే వస్తాడు. అప్పుడు వాడితో కలిసి నీ హాస్టల్కి వెళ్ళి లగేజ్ అండ్ బైక్ తెచ్చుకో హాస్టల్ నుంచి అని అంటారు. దాత్రి సరే అత్తమ్మ అంటుంది. మాధవి గారు ఫ్రెష్ అవ్వమని చెప్పి వెళ్ళిపోతారు. దాత్రి రూమ్లోకి వచ్చేసరికి శౌర్య రెడీ అయిపోతాడు. దాత్రి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అని చెప్పి హాస్పిటల్కి రెడీ అవుతుంది. ఆ తర్వాత పార్థు గారు, దాత్రి, శౌర్య, మాధవి గారు వండిన టిఫిన్ తిని ఎవరి దారిన వాళ్ళు వెళ్తారు. కారు ఎక్కబోతున్న దాత్రి టూ మినిట్స్ ఆగి ఇప్పుడే వస్తాను శౌర్య అని లోపలికొచ్చి మాధవి గారిని హగ్ చేసుకుని మీరు తినండి అత్తమ్మ, హెల్త్ జాగ్రత్త అంటూ నవ్వుతూ చెప్తుంది. మాధవి గారు దాత్రి తలనిమిరి సరే అని అంటారు. దాత్రి కూడా హా అని అంటూ బయటకు వచ్చి శౌర్య కారు ఎక్కుతుంది. దాత్రి హాస్పిటల్ నేమ్ చెప్పడంతో శౌర్య డ్రాప్ చేసి ఈవినింగ్ నాకు కాల్ చేయి అని నెంబర్ ఇచ్చి వెళ్తాడు. దాత్రి శౌర్య ఇచ్చిన నెంబర్ తీసుకుంటుంది, కానీ తన నెంబర్ ఇవ్వదు. శౌర్య వెళ్ళిపోతాడు. దాత్రి కూడా తన క్యాబిన్కి వెళ్తుంది. ఎక్కువ మంది పేషెంట్స్ లేకపోవడంతో ఒక బుక్ తీసి దాన్ని స్టడీ చేస్తుంది. ఇంతలో ఏదో గుర్తుకు రావడంతో దేవి గారికి ఫోన్ చేసి నార్మల్గా మాట్లాడుతుంది. దేవి గారు సుధ కూడా ఈరోజు వెళ్తుందని చెప్తారు. ఎప్పటికైనా వెళ్లాల్సిన వాళ్ళమే కానీ అమ్మా, సుధకి ఒక స్కూటీ కొనివ్వు, తన హాస్పిటల్కి రావడానికి ఇబ్బంది పడుతుంది అంటుంది దాత్రి. దేవి గారు కూడా సరే దాత్రి అంటారు. సరే కాదు, నవీన్కి మనీ ఇవ్వు, ఇక్కడికి వచ్చాక వాళ్ళకి నచ్చింది తీసుకుంటారు అంటుంది దాత్రి. దేవి గారు సరే మేడం అంటుంది. దాత్రి నాన్నకివ్వు అని అడుగుతుంది. వాసు గారు ఫోన్ తీసుకోగానే దాత్రి నాన్న హెల్త్ జాగ్రత్త, అమ్మని చూసుకో అంటుంది. వాసు గారు ఆ మాటలకి సరే బంగారం, నువ్వు జాగ్రత్త, ఇంతకీ శౌర్య గురించి నీ అభిప్రాయం ఏంటి? నాన్న పేషెంట్లు వచ్చారు, తర్వాత మాట్లాడతాను అని ఫోన్ కట్ చేసి పేషెంట్స్తో మాట్లాడుతుంది దాత్రి. ఆ ఈవినింగే సుధా వాళ్ళు కూడా బయలుదేరుతారు. ఈవినింగ్ అయ్యాక దాత్రి బయటకొచ్చి శౌర్యకి కాల్ చేస్తుంది. శౌర్య ఫోన్ డెస్క్పై ఉండి వైబ్రేషన్ వస్తుంది. శౌర్య ఒక అతన్ని ఇంట్రాగేట్ చేస్తూ ఉంటాడు. ఆ డెస్క్ దగ్గర ఉన్న తన ఫ్రెండ్ గౌతమ్ ఆ ఫోన్ని చూసిన అన్నోన్ నెంబర్ అవడంతో శౌర్యకి చెప్పడు. శౌర్య అతన్ని టార్చర్ చేస్తూ ఉంటాడు. చివరికి చనిపోతాడు అనగా అతని ప్రతి బాడీ పార్టుపై బుల్లెట్తో కాల్ చేస్తాడు. తర్వాత గౌతమ్ దగ్గరకు వచ్చి అతనిపై ఉన్న కేసెస్ క్లోజ్ చేయమని ఆర్డర్ వేసి అక్కడే ఉన్న ఫోన్ తీసుకుంటాడు.
గౌతమ్ సరే సార్ అని వెటకారంగాని, ఇలా ఎప్పటి వరకు నువ్వే చంపేస్తావు? ఆ మాటలకి శౌర్య నీతి పుట్టుకొచ్చే వరకు ఇంతేరా అనగానే ఫోన్ మళ్ళీ వైబ్రేట్ అవుతుంది. దానితో శౌర్య ఫోన్ వైపు చూసి, రేయ్ ఇంతకు ముందు కాల్ వచ్చిందా? హా, అన్నోన్ నెంబర్ నుంచి వచ్చింది అన్నాడు గౌతమ్. మరి చెప్పాలి కదరా అన్నాడు శౌర్య. గౌతమ్ అలా పైకి చూస్తాడు. అంటే ఫ్లాష్ బ్యాక్ అనమాట. ఒకరోజు ఇలానే శౌర్య కేస్ డీల్ చేస్తూ ఉంటే శౌర్య ఫోన్కి అతని ఫ్రెండ్ ఎవరో కాల్ చేస్తారు. అది చూసిన గౌతమ్ ఫోన్ తీసుకెళ్లి శౌర్యకిచ్చి, రేయ్ నీ ఫ్రెండ్ ఎవరో కాల్ చేశారా అంటాడు. శౌర్య ఒక్క చూపు చూసి ఫోన్ విసిరేసి, ఇలా మాట్లాడుతున్నప్పుడు ఇంకోసారి ఫోన్ ఇవ్వకు అని అరుస్తాడు. గౌతమ్ సరే అని ఊరుకుంటాడు. బట్ ఇప్పుడు అన్నోన్ నెంబర్కి ఇలా ఎందుకు రియాక్ట్ అయ్యాడని శౌర్య వైపు చూస్తాడు. శౌర్య మనసులో దాత్రి నెంబరా ఇది అని సందేహపడి వెయిట్ చేయించానని తిడుతుందేమో అని భయంగా ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. గౌతమ్ శౌర్య భయపడ్డం చూసి ఆశ్చర్యపోతాడు. దాత్రి శౌర్య లిఫ్ట్ చేశాక శౌర్యతో హాస్టల్ నేమ్ చెప్పి అక్కడికి వచ్చి నేను అక్కడికి వెళ్తున్నానని ఆటోలో ఉన్నానంటుంది. శౌర్య కూడా హా ఓకే టేక్ కేర్ అంటాడు. దాత్రి ఓకే అని చెప్పి కాల్ కట్ చేస్తుంది. గౌతమ్ శౌర్యతో ఎవర్రా అని డిమాండింగ్ అడుగుతాడు. శౌర్య నవ్వుతూ మీ చెల్లెలు అంటాడు. అంటే అంటాడు గౌతమ్. శౌర్య ఆ మాటకి అంటే అంటే అంటూ గౌతమ్ షర్ట్ పట్టుకుంటాడు. వామ్మో చాలరా అంటూ శౌర్య చేతులు విసిరేసి చాలా చండాలంగా ఉందిరా అంటాడు గౌతమ్. శౌర్య నవ్వుతూ నాకు బాగుంది రే అన్నాడు గౌతమ్. శౌర్య గౌతమ్తో నాతో పద అంటూ కారులో తీసుకుని స్టార్ట్ అవుతాడు. ఇద్దరు కలిసి ఆ హాస్టల్ దగ్గరికి వెళ్తారు. గౌతమ్ శౌర్యతో అమ్మాయిల హాస్టల్ దగ్గరికి తీసుకొచ్చావేంట్రా, ఎవరికైనా సైట్ వేస్తున్నావా? హా అదే పని పెట్టుకున్నాను, బట్ పడట్లేదు పాప అన్నాడు శౌర్య. రేయ్ నువ్వు ట్రై చేస్తే పడని అమ్మాయి ఎవర్రా అన్నాడు గౌతమ్. నేను ఇంకా ఆ అమ్మాయిని ట్రై చేయలేదు, కానీ ఆ అమ్మాయిని అయితే చూస్తాను, చూపిస్తాను దిగు. గౌతమ్ శౌర్య ఇద్దరు కిందికి దిగుతారు. శౌర్యకి కాల్ రావడంతో అక్కడే ఒక పక్కకి వెళ్ళి మాట్లాడతాడు. దాత్రి లగేజ్తో బయటకొచ్చి అక్కడే ఉన్న గౌతమ్ని చూసి హాయ్ గౌతమ్ అంటుంది. హాయ్ దాత్రి, నువ్వు ఉండే హాస్టల్ ఇదేనా అంటాడు గౌతమ్. హా ఒకప్పుడు, బట్ ఇప్పుడు ఉండట్లేదు అంటుంది దాత్రి. ఓ సరే, నీకు చెప్పాను కదా మా హైయర్ ఆఫీసర్ చాలా యంగ్ అండ్ డైనమిక్ అని, అతన్ని పరిచయం చేస్తానుండు అంటాడు గౌతమ్. దాత్రి ఓకే గౌతమ్ అంటుంది. శౌర్య ఫోన్ పెట్టేసి దాత్రి గౌతమ్ దగ్గరకు వచ్చి ఇదే నా లగేజ్ అంటాడు. గౌతమ్ తన ధోరణిలో ఇతనే మా ఆఫీసర్ అంటాడు. ఆ మాటలతో ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. దాత్రి ఇద్దరిని మార్చి మార్చి చూస్తుంది. శౌర్య షాక్గా గౌతమ్ నీకు తెలుసా తను అని అడుగుతాడు.
ఒరేయ్, ఇప్పుడు చంపిన వాడి గురించి ఈ దాత్రినే చెప్పిందిరా అంటాడు గౌతమ్. అవునా అంటాడు శౌర్య. హా, మనకి ఈ హాస్పిటల్లో ఆర్గాన్స్ అమ్మేది ఎవరూ అర్థం కాక కొట్టుకుంటున్న టైంలో నేను ఈ హాస్పిటల్లో ఎంక్వైరీకి వచ్చాను కదా, అప్పుడు దాత్రిని నాకు వాడి గురించి చెప్పింది అంటాడు గౌతమ్. ఓ గుడ్ అంటూ దాత్రి వైపు చూస్తాడు శౌర్య. దాత్రి షాక్గా చంపేశారా అతన్ని అంటుంది. గౌతమ్ దాత్రితో వీడి చేతికి చిక్కాక బ్రతికే హక్కు వాడికి లేనట్టేలే అంటాడు. దాత్రి మనసులో ఒట్టి శాడిస్టు అనుకుని, వాళ్ళతో మేము ఒక మనిషి ప్రాణం కాపాడడానికి ఎంత తాపత్రయపడతామో తెలుసా, మీరేమో ఇట్టే తీసేస్తున్నారు ప్రాణం అంటుంది. వాడు బ్రతికి ఉంటే ఇంకెంతమంది ప్రాణాలు తీసేవాడో అది నీకు తెలుసా అంటాడు శౌర్య. దాత్రి ఇంకేం మాట్లాడుతుంది, సైలెంట్ అయిపోతుంది. ఆ మాటలకి గౌతమ్ సరే కానీ మీ ఇద్దరికి ఎలా పరిచయం అని అడుగుతాడు. దాత్రి మెడలో ఉన్న తాళిని చూపిస్తూ ఇలా అంటుంది. గౌతమ్ కళ్ళు పెద్దవి చేసి గుండెపై చేయి వేసుకుని, ఏంటి వీడు తాళి కట్టాడా? హా అంటూ తలూపుతుంది దాత్రి. గౌతమ్ శౌర్యని చూస్తూ మోసం, దగ, కుట్ర అలా అన్ని పదాలు చదువుతూ, ఇదిప్పుడు జరిగిందిరా, మేము ఒకరు ఉన్నామని మర్చిపోయినట్టున్నావు. శౌర్య గౌతమ్తో అనుకోకుండా జరిగిపోయిందిరా, నాకే తెలియకుండా అయింది. దాత్రి కూడా నాకు కూడా తెలియకుండానే అయింది అంటుంది. మీరిలా చెప్తుంటే నా బుర్ర తెలియకుండానే పోయేలా ఉంది, అసలు ఏమైంది అంటాడు గౌతమ్. దాత్రి నేను చెప్తాను గౌతమ్ అని మొత్తం చెప్తుంది. గౌతమ్ అంతా విని అంతేలే, ఎవరు ఎవరికి చెందుతారో వాళ్ళు వాళ్ళకే చెందుతారు. ఆ మాటలకి దాత్రి సర్ సర్లే లగేజ్ కారులో పెడదాం అంటుంది. శౌర్య గౌతమ్ లగేజ్ కారులో పెడతారు. దాత్రి శౌర్యతో నేను స్కూటీపై వస్తాను, మీరు కారులో వెళ్ళండి అని చెప్తుంది. శౌర్య సరే అనడంతో దాత్రి స్కూటీపై వెళ్ళిపోతుంది. దాత్రి వెళ్తుంటే వీళ్ళు కూడా కారు ఎక్కుతారు. శౌర్య కార్ స్టార్ట్ చేశాక గౌతమ్, ఏరా పెళ్ళైతేనే ప్రేమిద్దామని పెట్టుకున్నావా ఏమిట్రా? శౌర్య నవ్వుతూ అలా ఏమీ లేదురా, నవీన్తో పీటలపై కూర్చోవడానికి వస్తున్న తనని చూసినప్పుడే నా హార్ట్ తనదే అని చెప్పేసింది. బట్ అలా జరిగి తను నా సొంతం అవుతుందని అనుకోలేదు. సర్లే నువ్వు ఒక ఇంటివాడివయ్యావు, ఇంటికి వెళ్ళి హేమకు చెప్పాలి, చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది అంటాడు గౌతమ్. శౌర్య సరే కానీ హేమ నువ్వు కలిసి ఒకరోజు ఇంటికి రండి. గౌతమ్ కూడా సరే అంటాడు. శౌర్య గౌతమ్ని ఒక చోట దింపి ఇంటికెళ్తాడు. ఇంటికెళ్ళాక దాత్రి ఆ లగేజ్ని అంతా సర్ది తిన్నాక తను ప్రిపేర్ అవ్వాల్సిన బుక్ చదువుతూ ఉంటుంది. శౌర్య మాత్రం నిద్రపోతాడు. సుధా వాళ్ళు దేవి గారి ఇంటి నుంచి ఆ ఈవినింగ్ స్టార్ట్ అవుతారు. నెక్స్ట్ డే మార్నింగ్కి రీచ్ అవుతారు. అర్ధరాత్రి సమయం రెండు గంటలు. తెల్లటి ఓని, తెల్లని దుస్తులున్న అమ్మాయి, కానీ కనిపించని మొహం. ఆమె నిరీక్షణ అర్థమవుతుంది కానీ మొహం కనపడదు. శౌర్య ఆ కలతో లేచి ఏంటి ఎలా అనుకుని అంతగా పట్టించుకోకుండా ఎలాగోలా ప్రయత్నించి మళ్ళీ పడుకుంటాడు. ఆ మార్నింగ్ ఎవరి డ్యూటీకి వాళ్ళు వెళ్ళిపోతారు. అయితే హాస్పిటల్లో డీన్కి హాస్పిటల్ విషయాలు దాత్రి వల్లే బయటికి వెళ్తున్నాయని డౌట్ వచ్చి దాత్రిని జాబ్ నుంచి రిజైన్ చేయమంటాడు.
దాత్రి మనసులో నువ్వు పొమ్మంటే ఉండడానికి నాకేం అవసరం అనుకుని రిజిగ్నేషన్ లెటర్ ఇచ్చేసి ఇంటికి వచ్చేస్తుంది. దాత్రి ఇంటికి వెళ్ళాక సుధా హాస్పిటల్కి వస్తుంది. వచ్చి రాగానే దాత్రిని జాబ్ నుంచి తీసేశారని తెలిసి బాధపడుతుంది. ఆ రోజు దాత్రి దగ్గరికి వెళ్ళడం కుదరదని సండే వెళ్దాం అనుకుంటుంది. శౌర్య చంపేసిన వ్యక్తి గురించి క్లూస్ లేకుండా చేసి తన పై ఆఫీసర్స్కి అతను ఈ దేశంలోనే లేడు అనే సాక్ష్యాలు చూపిస్తాడు. ఇక వాళ్ళు ఏమీ చేయలేక ఊరుకుంటారు. మాధవి గారితో దాత్రి నా బిహేవియర్ నచ్చక జాబ్ నుంచి తీసేశారత్తమ్మ అని చెప్తుంది. మాధవి గారు దాత్రితో నీకు అంతకన్నా మంచి హాస్పిటల్లో జాబ్ వస్తుంది, చూస్తూ ఉండు అంటారు. దాత్రి నవ్వి ఇక ఆ రోజు నైట్ వరకు మాధవి గారితోనే మాట్లాడుతూ ఉంటుంది. మాధవి గారు ఇప్పటి వరకు గడిపిన కాలంలో కాలం తెలియకుండా అయిపోయిందంటే ఒకటి శౌర్య చిన్నగా ఉన్నప్పుడు, ఇంకోటి దాత్రి పక్కనున్నప్పుడు. నైట్ శౌర్య వచ్చాక మాధవి గారు అందరూ భోజనం చేసే దగ్గర దాత్రి జాబ్ విషయాన్ని చెప్తారు. అది విన్న పార్థు గారు దాత్రితో, అలాంటి వంద హాస్పిటల్ నిన్ను వెతుక్కుంటూ వస్తాయి దాత్రి, నువ్వు అధైర్యపడకు, నిన్ను నువ్వు నమ్ముకో అని చెప్పి వెళ్ళిపోతారు. దాత్రి చిన్న స్మైల్ ఇస్తుంది. అక్కడి నుంచి శౌర్య దాత్రి ఇద్దరు రూమ్కి వచ్చేసాక దాత్రి బెడ్పై పడుకుని ఆలోచిస్తూ ఉంటుంది. శౌర్య కూడా పడుకునే ఉంటాడు కానీ నిద్రపోడు. ఒక ఇరవై నిమిషాల మౌనం తర్వాత శౌర్య, సారీ దాత్రి, మాకు హెల్ప్ చేయడం వల్లే నీ జాబ్ పోయింది కదా అంటాడు. దాత్రి శౌర్య వైపుకి తిరిగి, ఫీల్ అవుతున్నావా? అక్కడ ఆ జాబ్ ఉంటే ఎంత లేకుంటే ఎంత, బట్ ఒకటే బాధగా ఉంది. ఏమైంది దాత్రి అంటూ ప్రేమగా అడుగుతాడు శౌర్య. సుధా అక్కడే వర్క్ చేస్తుంది, ఇప్పుడు నేను వేరొక చోట చూసుకోవాలి. ఇప్పుడు మేమిద్దరం ఒక చోట కలిసి పనిచేయడానికి కూడా లేకుండా పోయింది. ఇంకా తనని ఎప్పుడు కలుస్తాను, తను ఎలా ఉందో అని అంటుంది దాత్రి. అప్పుడే సుధా కాల్ చేస్తుంది. దాత్రి ఫోన్ వైపు చూసి నవ్వుతూ కాల్ లిఫ్ట్ చేస్తుంది. దాత్రి ఫోన్ లిఫ్ట్ చేయగానే సుధా, వాడేదో నీ జాబ్ తీసేశాడు అనుకో దాత్రి, నువ్వు తలుచుకుంటే ఇంకో మంచి హాస్పిటల్లో జాబ్ వస్తుంది. నీలో ఎదుగుదల చూసి వాడు ఒకరోజు అనుకోవాలి ఈ అమ్మాయిని ఎందుకు జాబ్లో నుంచి తీసేశానని అంటూ కోపంగా చెప్తుంది. దాత్రి నవ్వుతూ, ఓయమ్మో నన్ను ఏమన్నా అంటే వాళ్ళని చంపేస్తుంది నా సుధా అని నవ్వుతూ, నేను అసలు జాబ్ పోయినందుకు బాధపడట్లేదు అంది. సరే నువ్వు ధైర్యంగా ఉన్నావు, అది నాకు చాలు అంటుంది సుధా. అది సరే అని దాత్రి నవ్వుతూ, మీ ఆయన ఏమంటున్నారు అంది. సుధా దాత్రిలో వాయిస్ టోన్ అర్థం చేసుకుని నిన్ను అంటూ, చెప్పు సుధమ్మా అంటుంది దాత్రి. మీ ఆయన ఏమంటున్నారో మా ఆయన కూడా అదే అంటున్నారు అంటుంది సుధా. దాత్రి శౌర్య వైపు చూసి బెడ్ పై నుండి లేచి బయటికి వస్తూ, మా ఆయన సూపర్ అంటూ వాళ్ళ గది దాటేసి సూపర్ బోరింగ్ క్యాండిడేట్ అంటుంది. ఏయ్ అంటుంది సుధా. నిజమే, అతను నన్ను ఇప్పటి వరకు భార్యలా చూడలేదు, స్నేహితురాలలా చూస్తున్నాడేమో కానీ అంటుంది దాత్రి. అవునా అని అంటుంది సుధా. నవీన్ సుధా అని పిలుస్తాడు అప్పుడే. సుధా దాత్రితో తర్వాత మాట్లాడతాను అని ఫోన్ పెట్టేస్తుంది. దాత్రి కట్ అయిన ఫోన్ వైపే చూస్తూ లోపలికి వస్తుంది. శౌర్య అప్పుడే మాట్లాడేశావా అంటాడు.
దాత్రి వచ్చి బెడ్పై కూర్చుంటూ, పెళ్ళయ్యాక మీ మగవాళ్ళు భార్యని ఎక్కువసేపు ఫోన్ మాట్లాడిస్తారా అంటుంది. శౌర్య అలానే చూస్తూ ఉంటే, అన్నీ అమ్మాయిలే వదులుకోవాలి సర్దుకోవాలి కదా అంటూ దుప్పటి కప్పుకుని పడుకుంటుంది దాత్రి. శౌర్య అది విని మనసులో, నీకు పెళ్లి మీద ఇలాంటి అభిప్రాయం కూడా ఉందా అనుకుని కళ్ళు మూసుకుని, హరహర ఇలాంటి అమ్మాయిని నాకే భారీగా చేస్తావు, నీకు నేనేం ఉపకారం చేశానయ్యా అనుకుంటూ అవి ఇవి ఆలోచిస్తూ నిద్రపోతాడు. మళ్ళీ సమయం రెండు గంటలు. అదే తెల్లటి ఓని, తెల్లని దుస్తులున్న అమ్మాయి, కానీ కనిపించని మొహం, ఆమె నడకలోని భావం ఎవరి కోసమో ఎదురు చూస్తున్నట్టు అర్థమవుతూ ఉంటుంది. కానీ ఆమె మొహం కనపడదు. ఏమీ అర్థం కాక తల పట్టుకుంటూ శౌర్య లేస్తాడు. మనసులో ఏంటిది కొత్తగా ఇలాంటి కల, ఎవరా అమ్మాయి, నా కలలోకి ఎందుకు వస్తుంది అనుకుంటూ ఆలోచనతో నిద్రపోతాడు. మార్నింగ్ లేచాక శౌర్య రోజులానే అంతా చేసి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. దాత్రి నిద్ర నిద్ర లేచేసరికి శౌర్య ఇంట్లో ఉన్నాడు. అదేమీ పట్టించుకోకుండా వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి మాధవి గారి దగ్గరకు వచ్చి ఆవిడతో పాటు కిచెన్లో ఉండి హెల్ప్ చేస్తుంది. అలా ఆ డే చాలా నార్మల్గా గడిపేస్తుంది. అయితే శౌర్యకి ఆ రోజున్న వర్క్ వల్ల నైట్ ఇంటికి రాడు. రూమ్లో కూడా బోర్ కొడుతుంది దాత్రికి. శౌర్య ఉంటే ఏదో ఒకటి వాగేది, కానీ ఇప్పుడు ఏమీ తోచక ఆ రూమ్ మొత్తాన్ని చూస్తూ ఉంటుంది. అలా అక్కడే ఉన్న ఫోటోని చూసి వీడు నిజంగా చాలా హ్యాండ్సమ్గా ఉంటాడు అనుకుని కొన్ని బుక్స్ ఉన్న సెల్ఫ్ దగ్గరికి వెళ్ళి ఏదైనా బుక్ చదువుదాం అనుకుంటే దాత్రికి ఒక ఆల్బమ్ దొరుకుతుంది. దాత్రి ఆ ఆల్బమ్ తీసుకుని బెడ్పై కూర్చొని చూస్తూ ఉంటుంది. వాటిలో కొన్ని పేజెస్ తిప్పేసరికి దాత్రికి అర్థమవుతుంది మాధవి గారికి శౌర్యపై ఎంత కేర్ అండ్ లవ్ అనేది. అలానే తిప్పుతూ చూస్తూ ఉంటే శౌర్య బాక్సింగ్ చేస్తూ ఉన్న పిక్స్ వస్తాయి. వాటిని చూసిన దాత్రి మనసులో ఈ అతిబల బాడీ అందుకే స్టిఫ్గా ఉండి సూపర్గా ఉంటుంది అనుకుని వాటిని చూసి నిద్ర రావడంతో నిద్రపోతుంది. శౌర్య అక్కడే ఉండి ఏదో ఏదో కేస్ ఎంక్వైరీ చేస్తుంటాడు. ఆ టైంలో చిన్నగా నిద్ర రావడంతో తెలియకుండా నిద్రపోతాడు. కరెక్ట్గా మార్నింగ్ మూడుకి మెలకువ రావడంతో వెంటనే లేచి అయ్యో ఇక్కడే పడుకున్నానా అనుకుంటూ టైం చూసేసరికి ఇంటికి వెళ్దామని స్టార్ట్ అవుతాడు. కారులో వెళ్తుండగా గమనిస్తాడు, ఈరోజు టూకి ఆ కల శౌర్యకి రాలేదు. దానితో అదేంటి అనుకుని అయోమయంలో ఇంటికి వెళ్తాడు. శౌర్య వెళ్ళేసరికి దాత్రి ఫుల్ నిద్రలో ఉంటుంది. శౌర్య కూడా కాసేపు బెడ్పై పడుకొని మళ్ళీ ఫైవ్ థర్టీకి లేచి యథావిధిగా తన డ్యూటీలోకి వెళ్ళిపోతాడు. దాత్రి లేచేసరికి శౌర్య మళ్ళీ కనిపించడు. అదేం పెద్దగా పట్టించుకోకుండా మాధవి గారితో బోల్డ్ అని మాటలు చెప్తూ కాలాన్ని గడిపేస్తూ ఉంటుంది. అయితే ఆ రోజు శుక్రవారం అవడంతో మాధవి గారు అమ్మవారికి పూజ చేసుకుంటారు. దాత్రి ఆవిడతోనే ఉండి చూస్తూ ఉంటుంది. మాధవి గారు పూజ పూజ పూర్తి చేశాక దాత్రిని హారతి తీసుకోమని చెప్పి హారతి తీసుకున్నాక ప్లేట్ పక్కన పెట్టి ఒకసారి ఆ దేవికి నమస్కరించి ఆవిడ కూడా హారతి అద్దుకుని ఆవిడ మంగళసూత్రాన్ని కళ్ళకద్దుకుంటారు. దాత్రి అలానే చూస్తూ ఉంటే మాధవి గారు నవ్వి, నాతో ఉంటే ఎన్నో శతాబ్దాల వెనక్కి వెళ్ళినట్టు అనిపిస్తుందా అని అడుగుతూ కళ్ళెగరేస్తారు.
దాత్రి ఆ మాటలకి, కాదత్తమ్మా, చాలా ప్రశాంతంగా ఉంటుంది నా మనసు మీతో ఉంటే. ఇక మీరు చేసే వాటిని చూస్తే కొత్తగా వింతగా అనిపిస్తుంది అంటూ అమాయకంగా ఫేస్ పెడుతుంది. మాధవి గారు నవ్వి ఇక్కడి నుంచి పద అంటూ బయటికి తీసుకొచ్చి బయట కూర్చుంటారు. దాత్రి కూడా ఆవిడతో కూర్చున్నాక మాధవి గారు దాత్రితో, దాత్రి, ఒక స్త్రీ సౌభాగ్యం తన చేతిలోనే ఉంటుంది అంటే అంటుంది దాత్రి. నీ భర్త ఆయుష్ అంటారు మాధవి గారు. నిజమా అంటుంది దాత్రి. మాధవి గారు, అవును, నువ్వు అమ్మవారిని నమ్ముకుంటే నిన్ను సౌభాగ్యంగా ఉంచుతుంది. అతన్ని ఎన్ని గండాలు వచ్చినా చిన్న దెబ్బలతో బయటపడేస్తుంది. దానికి నువ్వు చేయాల్సింది ఒకటే, మార్నింగ్ లేవగానే నీ మాంగళ్యాన్ని కళ్ళకద్దుకొని వారంలో ఒకరోజు అమ్మవారిని పూజించుకో, లైఫ్ బాగుంటుంది అంటారు. దాత్రి తల ఆడించేసి మాధవి గారి ఒళ్ళో తలపెట్టి, అత్తమ్మ నా గోల్ నేను రీచ్ అవుతానా అని అడుగుతుంది. నువ్వు ప్రయత్నించు, ఖచ్చితంగా సాధిస్తావు దాత్రి అంటారు మాధవి. దాత్రి చిన్న నవ్వుతో అలానే ఉంటుంది. అప్పుడే తలుపు చప్పుడవడంతో ఇద్దరు అటు చూస్తారు. దేవి గారు వాసు గారు కొన్ని లాంఛనాలతో వచ్చి ఉంటారు. మాధవి గారు వాళ్ళని చూసి లోపలికి రండి అంటూ లేవబోతుంటారు. దాత్రి వాళ్ళని చూసి లేచి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని చుట్టేస్తుంది. దేవి గారు దాత్రిని హత్తుకున్నాక నుదుటిపై ముద్దు పెట్టి నవ్వుతూ చూస్తుంటారు. వాసు గారు దాత్రిని చూసి, రాక్షసిలా కనిపించాల్సిన నువ్వు దేవతలా కనిపిస్తున్నావే అంటారు. నాన్న అంటుంది దాత్రి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతున్న నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.